మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్స్ రూపంలో మీరు పొందాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్లో ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
పోస్ట్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. ప్రేక్షకులను ఎంతగానో ఆదరిస్తున్న సీరియల్ వచ్చేసి గుప్పెడంత మనసు. గుప్పెడంత మనసుకి మళ్ళీ మంచి టైం వచ్చేసింది అని చెప్పి చాలామంది నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. అదేంటంటే గుప్పెడంత మనసు టైం మళ్ళీ మారింది, బ్యాడ్ టైం నుంచి గుడ్ టైంకి వచ్చేసిందని అంటున్నారు. ఎందుకు అంటే రిషి ఎంట్రీతో భారీగా మార్పులు చేర్పులు చేసుకోబోతున్నాయి మన గుప్పెడంత మనసు సీరియల్లో. రానున్న సోమవారం నుంచి అంటే జూన్ 3 నుంచి స్టార్ మా ఛానల్లో మధ్యాహ్నం 12:30 ప్రసారమయ్యే సీరియల్ నిన్ను కోరి అనే కొత్త సీరియల్ ప్రసారం అవుతుందని అఫీషియల్గా ప్రకటన రావడంతో అదే టైంలో ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్కి శుభం కార్డు వేశారని అనుకున్నారంతా. కానీ అసలు విషయం ఏమిటంటే గుప్పెడంత మనసు సీరియల్లో మంచి రోజులు మొదలయ్యాయి. ఒకప్పుడు బుల్లితెర బాహుబలిగా కార్తీక దీపం సీరియల్ని ఢీకొట్టిన గుప్పెడంత మనసు సీరియల్ ప్రస్తుతం పరమ బోరింగ్గా సీరియల్గా మారింది. రిషి వస్తే తప్పితే ఈ సీరియల్ గాడిన పడే పరిస్థితి లేకపోవడంతో అతని రాకకి సమయం ఫిక్స్ అయింది. అంతేకాదు 1+1 ఆఫర్గా మాదిరిగా రిషి రీ ఎంట్రీతో పాటు టైమింగ్ కూడా మారిపోయింది. మధ్యాహ్నం 12:30 ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ జూన్ 3 నుంచి సాయంత్రం 6 గంటలకు ప్రసారం కానుంది. ఈ విషయాన్ని స్టార్ మా అఫీషియల్గా ప్రకటించారు. గుప్పెడంత మనసు సీరియల్ మొదట్లో రాత్రి 7 గంటలకు ప్రసారమయ్యేది. అయితే ఆ తరువాత 7 గంటల స్లాట్ నుంచి తీసేసి సాయంత్రం 6 గంటల స్లాట్కి మార్చారు. అక్కడైనా కుదురుగా ఉండనిస్తారా అనుకుంటే ఆ తర్వాత మొత్తం ప్రైమ్ టైం నుంచి పీకి పారేసి మధ్యాహ్నం 12:30 మార్చేశారు. ఒక సూపర్ హిట్ సీరియల్కి కంటెంట్తో పాటు స్లాట్ కూడా చాలా ఇంపార్టెంట్. నైట్ టైం ప్రైమ్ టైంలో ప్రసారమయ్యే సీరియల్కి ఉదయం మధ్యాహ్నంలో ప్రసారమయ్యే సీరియల్కి రేటింగ్స్ చాలా తేడాగా ఉంటాయి. రోజు మొత్తం పనులు పూర్తి చేసుకొని రాత్రి అయ్యేసరికి టీవీల దగ్గర కూర్చుంటారు. ఆ టైంలో వచ్చే సీరియల్స్కి ఎక్కువ టీఆర్పీ వస్తుందని భావిస్తారన్నమాట. బుల్లితెరపై పీక్స్ టైమింగ్లో అంటే రాత్రి 7 నుంచి 10 వరకే కాబట్టి ఈ టైమింగ్స్లో వచ్చే సీరియల్స్కి ఎక్కువ టీఆర్పీ వస్తుంది. అయితే మొదట్లో రాత్రి 7 గంటలకు గుప్పెడంత మనసు సీరియల్ ప్రసారం అయినప్పుడు టాప్ రేటింగ్ సాధించిందన్నమాట. సో అందుకోసమే మరి తరువాత ఎప్పుడైతే టైమింగ్ మార్చారో ఆ ఎఫెక్ట్ మొత్తం రేటింగ్పై పడిపోయింది. 7 నుంచి 6కి మార్చారు. ఆ తర్వాత 6 నుంచి మధ్యాహ్నం 12:30 మార్చేశారు. దాంతో గుప్పెడంత మనసు సీరియల్ రేటింగ్ ఘోరంగా పడిపోయింది. అయితే మధ్యాహ్నం ప్రసారమయ్యే అన్ని సీరియల్స్ రేటింగ్స్ కంటే గుప్పెడంత మనసు బెటర్ రేటింగ్ వచ్చేది. మధ్యాహ్నం ప్రసారం అయినా కూడా 4 నుంచి 5 రేటింగ్ సాధించిందంటే గుప్పెడంత మనసు సీరియల్ బాగా జనాలందరూ ఆదరిస్తున్నట్టుగానే లెక్కనమాట. ఇంకెందుకు ఫ్రెండ్స్, మన ఫేవరెట్ సీరియల్ రేపటి నుంచి మళ్ళీ సాయంత్రం 6 గంటలకి రాబోతుంది. అలాగే మన ఎంతో ఫేవరెట్ యాక్టర్ అయినటువంటి రిషి అంటే ముఖేష్ గౌడ కూడా మన సీరియల్లోకి అడుగు పెట్టబోతున్నారు. సో ఇంకెందుకు ఫ్రెండ్స్, మీ గనక అందరికీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. రేపటి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.